అందరికీ హాయ్ అండి. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అంతా ఎలా జరుపుకున్నారు మీరు అమ్మవారికి పూజ? నేనైతే ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను, చూసేసేయండి. చూసారా, ఇక్కడ నేను అమ్మవారి నైవేద్యం కోసం అని చెప్పేసి ఇక్కడ మట్టి కుండలో చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి మా హౌస్ ఓపెనింగ్ అప్పుడు ముత్యాలమ్మని చేయడం కోసమని తీసుకొచ్చారనమాట ఈ మట్టి కుండ. అప్పుడు చేసాము, మళ్ళీ దాన్ని అలాగే భద్రంగా దాచిపెట్టాను. ఇలా నైవేద్యాలు ఏమన్నా వండుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అలా పక్కన పెట్టేశాను. మరి తర్వాత ఇప్పుడు వాడుతున్నాను అనమాట, వ్రతం చేస్తున్నాను కదా నైవేద్యం కోసం అని చెప్పేసి చక్కెర పొంగల్ చేశాను. అలాగే ఇంకా ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి కదా, ఇక్కడ లెమన్ రైస్ చేశాను. పిల్లల బాక్సులు కట్టించడానికి ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి మినపగారెలు వేసాను. అలాగే శనగలు కూడా ఉడకబెట్టేశాను. అవన్నీ ఆల్రెడీ అమ్మవారి పూజ అయిపోయాక ఈ వీడియో అనేది నేను మీతో షేర్ తీ అంటే వీడియో తీస్తున్నాను అనమాట. పిల్లలు మార్నింగ్ ఫోర్కే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పిల్లలకి లంచ్ బాక్సులు వాళ్ళని రెడీ చేసి స్కూల్ పంపించేసి ఇప్పుడు నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా హడావిడి అయిపోయింది మార్నింగు, అందుకోసం అప్పుడు ఏం షేర్ చేయలేకపోయాను. అందుకే పూజ అంతా అయిపోయాక మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నాను. చూసారా, మా ఇంట్లో పూజ అయితే నేను ఎలా జరుపుకున్నాను అనమాట. అమ్మవారి ప్రతిమ పెట్టి చేసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా చేసుకుంటాను. ఇక్కడ ఇలాగే పూజా మందిరంలో నేనైతే లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. చూసారా, మా ఇంటి లక్ష్మీదేవి ఎంత కలగా ఉందో, అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇలాగ జరుపుకోవడం చాలా ఇష్టం అనమాట. నా పెళ్ళైనప్పటి నుంచి ట్రై చేస్తున్నాను. అంటే నార్మల్గా పూజ చేసుకుంటాను కానీ వ్రతం చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండింది, ఈసారి చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నాను కానీ అప్పుడు రాజస్థాన్లో ఉండడం వల్ల నాకైతే అంటే ప్రెగ్నెన్సీతో ఉండడం వల్ల కుదరలేదు. అలా ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంది. ఈసారి అయితే ఇలా జరుపుకున్నాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం అమ్మవారి ప్రతిమ పెట్టే చేసుకుంటాను. సో నైవేద్యాలు పెట్టేసి అలాగే పళ్ళు అలాగే అక్కడ మనీ అన్నీ పెట్టాను అనమాట. ఉన్న ప్లేస్లోనే అన్నీ అలా సర్దేశాను అనమాట. నెక్స్ట్ టైం ఇంకా బాగా గ్రాండ్గా జరుపుకోవాలని ఉంది. నెక్స్ట్ టైం డెఫినెట్గా జరుపుకుంటాను అమ్మవారి అనుగ్రహం ఉంటే. చూసారా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట వ్రతం అంతా అయిపోయాక. నేనైతే ఇలా జరుపుకున్నాను, పిల్ల ముగ్గురు పిల్లలతో ఇంత హడావిడిలో కూడా ఇలా జరుపుకున్నాను. అంటే ముందు రోజు నుంచే నేను అనుకుంటూ ఉన్నాను, అందుకోసం అర్లీగా లేసేసి మొత్తం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. కరెక్ట్ నైన్ థర్టీకి అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి హాల్లో ఇలా విగ్రహాలు అయితే పెట్టుకొని ఇక్కడ కూడా నేను పూజ అయితే చేసేసి కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా పూజలు జరుపుకోవడం అనేసి. లక్ష్మీ వ్రతం మాత్రం అసలు టైం ఎలా వెళ్ళిపోయిందో తెలియదు. మామూలుగా అయితే కొంచెం స్ట్రెయిన్ అయ్యేదాన్ని, కానీ ఆ రోజు పూజ జరుపుకుంటున్న కొద్దీ ఇంకా హుషారు వచ్చేస్తుంది అనమాట. ఇంకా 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 చేయాలి అని చెప్పేసి చాలా బాగా ఉండింది. అసలు మనం చేయాలని సంకల్పించుకోవాలి తప్ప అసలు ఎలా చేస్తామంటే ఇంకా అలా వెళ్ళిపోతుంది. అసలు మనకి అలుపు అనేది లేకోకుండా మనం చేసుకోగలుగుతాము. అమ్మవారి మీద మొత్తం దీక్షతో చేసినట్టయితే ఈ వ్రతము చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో కానీ నా నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది ఇలా జరుపుకోవడము వ్రతం. మీరు కూడా డెఫినెట్గా మీకు ఉన్నంతలో మీరు సింపుల్గా అయినా సరే ఆ రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టి జరుపుకోండి. ఇంట్లో అయినా మీకైనా మా మంచిగా జరుగుతుంది. శ్రావణ శుక్రవారము ఇంకా ఉన్నాయి కదండి, ఇప్పుడు టూ వీక్స్ అయిపోయి ఇంకా ఉన్నాయి కదా, అప్పుడైనా జరుపుకోవచ్చు. ఫ్రైడే రోజు అమ్మవారికి పూజ అయినా మీరు మీకు తోచినంతలో మీరు చేసుకోండి, చాలా మంచిది. తర్వాత ఇక్కడ నేను నా శారీని అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను sls fashion world అనే పేజ్ నుంచి అయితే తెప్పించుకున్నాను అనమాట, ఇన్స్టాగ్రామ్ నుంచి. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి. డైలీ వేర్ శారీస్ కానీ పార్టీ వేర్ శారీస్ కానీ అలాగే జ్యువెలరీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, చూసేసేయండి. ఇదే నా సింపుల్ పూజా వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.